కూర్చోండి ఓకే పేరెంట్స్కి ఇచ్చి మీరు కింద కూర్చున్నారా గుడ్ గుడ్ ఏ క్లాస్ అమ్మా మీరంతా బాగా చదువుతున్నారా అందరూ ఫస్ట్ క్లాస్ వస్తుందా చెప్పండి నిజం చెప్పడం కాదు మీ నమ్మకం చెప్పండి ఇంకా ఆరు నెలలు టైం ఉంది బాగా చదువుకుంటే బ్రహ్మాండంగా వస్తారు నమ్మకమేనా మా టీచర్స్ అంతా పిల్లలంతా మీ పిల్లలేనా తల్లులంతా కూడా తండ్రులు తక్కువ వచ్చారే పనికి వెళ్ళిపోయారా ఎంత మంది తండ్రులు అలా చేరిపైకి ఎత్తండి పిల్లలు పిల్లలు మీరు కాదు పిల్లలు ఎత్తారు మీ మీ తండ్రి రానివాళ్ళు చేయలి పైకెత్త అండి తప్పేం లేదమ్మా తప్పేం లేదు ఓకే రెండు నాలుగు ఆరు ఎనిమిది పది పన్నెండు పద్నాలుగు పదహారు పదిహేడు ఓకే తల్లు రాని వాళ్ళు చేయి పైకెత్తండి మీ అమ్మ రానప్పుడు రానివాళ్ళు తల్లి రానివాడు ఒకరినా ఇద్దరు మీరు పెద్దయినా ఒక పని చేయండి మీ తండ్రికి మాత్రం సహకరించద్దండి వాళ్ళని సరిగా చూసుకోవద్దండి ఎందుకంటే మీ పట్ల వాళ్ళు కూడా చూసుకోలే కదా ఏంటమ్మా మీరంతా మీ ఇంట్లో వాళ్ళు పనికి పోయారు కట్ట మీరు వచ్చారా అంతేనా లేకపోతే పిల్లలు చూసుకునే బాధ్యత మీకే చెప్పేశారా అదేం లేదా ఎప్పుడన్నా భార్య భర్త కూర్చొని పిల్లల గురించి మాట్లాడారా ఆలోచిస్తున్నారా ఎన్ని రోజులకు ఒకసారి ఆలోచిస్తున్నారా చెప్పం ఫ్రాంక్గా నేను అడిగేది చాలా తక్కువ అమ్మా అంటే మీరు ఆస్తుంది వ్యాపారం ఉంటుంది ఇలాంటి ఉద్యోగం ఉంటుంది కానీ పిల్లలే మీ ఆస్తి వాళ్ళు పెద్దయి బాగా అయితే మిమ్మల్ని సరిగా చూసుకోవడమే కాకుండా వాళ్ళ జీవితాలు బాగుపడతాయి వాళ్ళ కోసం మీరు కష్టపడుతున్నారు అలాంటప్పుడు ఆ పిల్లల చదువు ఎట్లుంది చదువు అనేది పెద్ద ఆస్తి నాలెడ్జ్ ఎకానమీలో పిల్లలకు చదువు అనేది చాలా గొప్ప ఆస్తి అది దాన్ని ఎంత పెంచితే అంత ఉపయోగపడుతుంది మీకు దేశం అభివృద్ధి అవుతుంది ఆదాయాలు పెరుగుతాయి ఆదాయం పెరిగిన ఆదాయం మీ కుటుంబానికి రావాలంటే మీ పిల్లలకు రావాలంటే చదువు చాలా ముఖ్యం అందుకనే ఈరోజు లోకేష్ గారి ఆధ్వర్యంలో ఫస్ట్ టైం దేశంలోనే మెగా పెద్ద ఎత్తున తల్లిదండ్రుల సమావేశం పెట్టాడు కనీసం మీలో ఒక ఆలోచన విధానాన్ని మార్పు తీసుకురావడానికి మీ పిల్లల్ని పెంచి పోషించడమే కాకుండా వాళ్ళ మీద ఖర్చు పెట్టడమే కాకుండా ప్రయోజకులు చేయడం మీ బాధ్యత ఆ ప్రయోజకులు చేయాలంటే బాగా చదివించాలి ఆ చదివించాలంటే ఈ స్కూల్కి వచ్చినప్పుడు ఏం చేస్తున్నారు కూడా మీకు తెలిస్తే దానివల్ల మీ పిల్లలు కూడా సహకరిస్తారు టీచర్స్కి వాళ్ళ చిన్నపిల్లలు కాబట్టి వాళ్ళకి తెలియదు ఇప్పుడు ఇప్పుడు బాగా చదువుకుంటే వాళ్ళ జీవితాలు బాగుపడతాయి దానికోసరం పెట్టాం సంతోషం మీ అందరితో మాట్లాడుతున్నాం ఏమ్మా మీకు ఇలాంటి సమావేశాలు ఎన్ని రోజులకు ఒకసారి పెడితే బాగుంటుంది సంవత్సరానికి రెండా మూడా నాలుగా ఇలాంటి సమావేశాలు పెట్టి మీకు అందరికి ఉన్నాయా ఉన్నాయా ఏదైనా మెసేజ్ ఏం మా పిల్లలు మీరు చెప్పండి మీ తల్లికి కానీ తండ్రికి కానీ ఫోన్లు ఉన్నాయా లేవు లేవు అని వాళ్ళు చెల్లిపోయాయి కదండి అందరికీ ఉన్నాయి కాబట్టి నేను ముప్పై ఏళ్లకు ముందు ఆలోచించాను ఫోన్లన్నీ ఇప్పుడు అందరికీ ఫోన్లు వచ్చేసాయి ఇప్పుడు ఆ ఫోన్ వచ్చిన తర్వాత ఇప్పుడు నెలవారీగా మీరు పరీక్షలు పెట్టినప్పుడు కానీ మీ పిల్లలు స్కూల్కి రాకపోతే కూడా మీకు పంపిస్తారు రోజు రాలేదనుకోండి చెప్పకుండా మీకు మెసేజ్ వచ్చేస్తుంది మీరు దానిపైన పిల్లల్ని అడగచ్చు అదే సమయంలో మీరు పరీక్షలు రాస్తేనే ఎన్ని మార్కులు వచ్చా కూడా ఇంటికి పంపించేస్తాం ఏమంటారు బాగానే ఉంటుందే బాగుండదా ఎందుకు మళ్ళా మీ ఇంటికి పోతే మీ అమ్మానని అడుగుతారు కదా అప్పుడు చెప్పాలి కదా పర్వాలేదా అవసరమైనా అవసరం అవసరం లేదా అవసరం వాళ్ళు చేయలిపోయేత్తండి పిల్లలు అవసరం అనేవాళ్ళు అవసరం అనేవాళ్ళు లేదనే వాళ్ళు మీ అమ్మ కొడుతున్నా ఓకే చెప్పారు ఇప్పటి నుంచి మీ ఆరోగ్యం కూడా చూస్తాం అదేవిధంగా పిల్లలకు కూడా ఎలాంటి తిండి దినాలు అవి కూడా ఎడ్యుకేట్ చేస్తాం పౌష్టికాహారం అన్ని కూడా అంటే వ్యక్తిగతంగా పనికొచ్చే పనులన్నీ వాళ్ళ ఆరోగ్య విషయాలు కూడా ఎప్పటికప్పుడు అనలైజ్ చేసి దానిపైన కూడా వాళ్ళని ఎట్లా బాగు చేయాలి ఆరోగ్యంగా ఎట్లా పెట్టాలి చిన్న చిన్న ప్రాబ్లమ్స్ ఉంటాయి అవన్నీ ఎట్లా అడ్రస్ చేయాలి అవన్నీ కూడా చేపిస్తాం మీలో కావాల్సింది ఇంకొంచెం ప్రోయాక్టివ్గా ఉండాలి మీరు అంటే ఏదైనా పంపిస్తే సీరియస్గా తీసుకొని ఎప్పుడు కూడా ఒక చిన్న ఇది జరిగినా అప్పుడే కరెక్ట్ చేస్తే భవిష్యత్తులో మళ్ళీ వాళ్ళని జరగవు అట్లా కాకుండా మీరు ఫ్రీగా వదిలిపెట్టేశారు అనుకోండి పిల్లలకి స్కూల్కి వస్తారు వీళ్ళు ఎవరో ఒకడు ఉంటాడు చెడులబాట్లు నేర్పిస్తాడు మీకు అవి తెలియదు అనుకోండి అన్ని చెడిపోయిన తర్వాత మనకు తెలుస్తుంది అప్పుడు మన చేతల్లో ఉండదు ఇప్పుడు గంజాయి ఉంది డ్రగ్స్ ఉన్నాయి అవన్నీ ఉక్కుపాదంతో పోతున్నాం అన్ని కొట్టేస్తాం అదన్నీ అయినా కూడా ఎక్కడన్నా ఒకటో రెండో ఉంటే మీకు తెలిస్తే కంట్రోల్ అవుతా ఆ విషయం కూడా మీరు గుర్తుపెట్టుకోవాలి ఇప్పుడు ఏజెన్సీ ఏరియా ఉంది పాడేరా ఏరియా అక్కడ గంజాయి బండిస్తారు అది ఎంత తయారైపోయింది దేశానికి పంపిస్తున్నారు ఊరూరికి జరిపోయే పరిస్థితి వచ్చింది అందువల్ల వచ్చినప్పుడు ఏం చేస్తారు ఒక్కసారి ఎవరో ఇస్తారు తీసుకుంటారు తీసుకుంటే మత్తుగా ఉంటుంది ఇంకా దానికి అలవాటు అయిపోతారు అక్కడి నుంచి సమస్యలు వస్తాయి ఒక స్టేజ్ వచ్చిన తర్వాత మళ్ళీ పిల్లలు కూడా మన చేతల్లో ఉండరు అంటే ఇవన్నీ ఉన్నాయి అదే మరి సెల్ ఫోన్లు కూడా ఎక్కువ కూడా వాడకూడదు పిల్లలు ఎంతవరకు వాడాలనో అంతవరకే వాడాలి తప్ప సెల్ ఫోన్లు ఎక్కువ వాడారనుకోండి దానివల్ల కూడా లేనిపోని కొత్త కొత్త తప్పుడు ఆలోచనలు వస్తున్నాయి అవి కూడా కంట్రోల్ చేయాలి టెక్నాలజీ చాలా ఉపయోగపడుతుంది ఆ టెక్నాలజీ వల్ల కూడా దుష్పరిణామాలు ఉన్నాయి చెడ్డు అలవాట్లు వస్తాయి ఇవన్నీ వస్తాయి వీళ్ళ భవిష్యత్తు బాగుండాలి దానికోసం నేను ఆలోచిస్తున్నా ఇవన్నీ మీరు కూడా ఏం చేయాలో ఆలోచించండి మనం మాట్లాడదాం ఎప్పటికప్పుడు మీతో మాట్లాడతాం మీకు కూడా ఇన్ఫర్మేషన్ నేను కూడా తెప్పించుకుంటాం మినిస్టర్ గారు కూడా తెప్పిస్తారు మీ అభిప్రాయాలు కూడా మీ అభిప్రాయాల ప్రకారం మీ పిల్లల్ని బాగా చదివించాలనేది మా ఆలోచన సింపుల్గా ఓకే రండి మీటింగ్లో పోదాం రామ్మ టీచర్ ఆ బెంచ్లో కూర్చుంటాం లేదు కూర్చుంటాం నిలబడుకుంటే నిలబడుకుంటూ అడ్డం వస్తారు పేరెంట్స్కి అందరికి రామ్మ టీచర్ కూర్చోండి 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 రామ్మ శశి మీరు కూడా మీ ఇద్దరు రండి మంత్రి మీ ఇద్దరు రండి ఇది హిస్టారికల్ ఫోటో కాబట్టి ఇక్కడ రండి ఈ పక్క రండి ఇక్కడ రండి రండి కూర్చోండి కూర్చోండి ఇట్రా నువ్వు కూడా ఇద్దరు కూడా రండి అడ్డీ మీ ఇద్దరు కూడా కూర్చోమా నువ్వు కూర్చో నువ్వు కూర్చో కొంచం మా యా యా కూర్చో అటు కూర్చో కొంచెం అటు కూర్చో కూర్చో నువ్వు ఒకడ నిలబడకున్నా ఒక డిష్ బంబర్ ఓకే

और क्या नमस्कार थैंक यू मैम थैंक यू मैम